ఏంటమ్మా మా వాణ్ణి ఎక్కడికో వెళ్ళిపోమంటున్నావు?
అదేం లేదాంటీ.
హిట్ మ్యాన్ సిస్టర్లో ఉంది, తెక్కొట్టేయింది. ఇంకా ఫైవ్ మినిట్స్ టైం ఉంది అంకుల్. అమ్మా ఏదైనా చెప్పమ్మా, మాట్లాడు.
మావాడు కొన్ని విషయాల్లో మీకు నచ్చలేదని నాకు అర్థమైంది. పిల్లలు ఒకళ్ళకొకళ్ళు ఇష్టపడుతున్నారు. మావాడు కూడా పెళ్ళైన తర్వాత మీకు నచ్చినట్టుగా ఉంటానంటున్నాడు. పెద్దవాళ్లుగా మనం నిర్ణయం తీసుకునే సమయం ఇది. మీ అమ్మాయి అయితే నాకు బాగా నచ్చింది. ఇంకా అంతా మీ చేతుల్లోనే ఉంది.
ప్లీజ్ నాన్నగారు, ఒప్పుకోండి.
చూడండి మేడం, మా అమ్మాయి ఇష్టపడింది అన్న ఒకే ఒక కారణం చేత నేను ఈ పెళ్ళి ఒప్పుకుంటున్నా. కానీ I'm sorry to say, మీ అబ్బాయి నాకు నచ్చలేదండి. ఈ పెళ్ళి మీ అబ్బాయితోనే జరుగుతుంది, కానీ నాకు నచ్చకుండా జరుగుతుందంతే. ఈ కాలంలో చాలామంది ఆడపిల్లల తండ్రులాగే నేను నవ్వుతూ ఈ పెళ్లి జరిపించేస్తాను. ఈ విషయం ఇంకా కాంప్లికేట్ అవ్వకుండా వీలైనంత త్వరగా వీళ్ళ పెళ్లి చేసేద్దాం మేడం.
సరే అండి.
నాకు కాలేజ్కి వెళ్ళే టైం అయింది, నేను వెళ్తాను. రుక్కు, నీకు ఇష్టమని ఆలూ ఫ్రై పప్పుచారు చేశాను, లంచ్ బాక్స్ తీసుకెళ్ళు, మర్చిపోకు. నమస్తే అండి.
నమస్తే.
ఆంటీ, నాన్నకిష్టం లేకుండా ఇదంతా.
పెళ్ళయ్యాక అన్నీ అవే సర్దుకుంటాయిలేమ్మా. ఒరే, నువ్వు కూడా నచ్చుతావులేరా, అది నా నమ్మకం. ఆయన ఖచ్చితంగా పెళ్లికి ఒప్పుకుంటాడు చూడు.
లేదాంటీ, నేను ఒకసారి నాన్నగారితో మాట్లాడతాను.
ఆయన ఒప్పుకుంటాడమ్మా, నన్ను నమ్ము. పెళ్ళయ్యేంతవరకు ఓపిక పట్టండి.
ఎలా హే, నాకు నెలకెంత వస్తా నీకెందుకు? అయినా ఒక రూల్ తీసుకొస్తాను, ఈ క్వశ్చన్కి ఎవడు ఆన్సర్ చేయకూడదని. ఎలా?
బాబూ ఆగు, ఒకసారి మాట్లాడాలి.
లేదమ్మా, వేరే రైడ్ బుక్ అయింది, వెళ్ళాలి.
వెళ్ళరా, చెప్పు.
అన్నా, రుక్మిణికి నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది, వాళ్ళ డాడీ కూడా ఒప్పుకున్నారు.
కంగ్రాట్స్ రుక్మిణి, కంగ్రాట్స్ అమ్మా.
మరి నాకు చెప్పవా కంగ్రాట్స్? సరే, అలాగే సీరియస్గా ఉండు, ఎంతసేపు ఉంటావు నేను చూస్తాను.
సారీ అన్నా.
పర్లేదు మదన్.